కాబోతుంది?
నాకు బాలకృష్ణ గారి సినిమాకి మంచి రెస్పాన్స్ చాలా బాగా కనిపిస్తుందండి.
డాకు మహారాజ్.
ఎందుకంటే కారణం ఏంటంటే బాలకృష్ణ గారు చాలా డైరింగ్.
ఓకే.
దేంట్లో కూడా ఇప్పుడు కొన్ని ఫైట్స్ లో కూడా డూబు లేకుండా ఆయన చేసేవారు.
ఓకే.
నాకు వారితో చాలా పరిచయం ఉంది బాలకృష్ణ గారు. కానీ వాళ్ళ ఫాదర్ యొక్క ఇది వచ్చింది. ఇప్పుడు మనం చూసాం, మరి ఎన్టీ రామారావు గారి తర్వాత కృష్ణుడు కానీ ఇవి కానీ కొన్ని బాలకృష్ణ గారు వేసి కొద్దిగా మెప్పించారు.
అంటే గతంలో బాలకృష్ణ గారు తొడగొడితే ట్రైన్లు వెనకకి వెళ్ళిపోవడం, అలాంటి సీన్స్ మళ్ళీ వస్తే బాగుంటాయి అనుకుంటున్నారా?
అబే లేదండి, ఇప్పుడు ట్రెండ్ మారిందండి.
ఓకే.
ఇప్పుడు ట్రెండ్ చాలా మారింది. ఎందుకంటే ప్రజల్లో అప్పట్లో ఏంటంటే అవగాహన లేదు, ఇప్పుడు మంచి అవగాహన వచ్చేసింది.
ఓకే. ఓకే. ఓకే.
ఎలాంటి అవగాహన వచ్చేసిందంటే మనం సినిమా సినిమా చూస్తున్నాము. యాక్చువల్గా చెప్పాలంటేనండి కొంతమంది అభిమానులకు కొన్ని విషయాలు తెలియవు. కానీ యాక్చువల్గా ఏమిటంటే ఈ సినిమా వెనకాల ఒక పాట కానీ లేకపోతే ఒక ఫైట్ కానీ ఒక ఇది కానీ ఏది చేసినా కానీ వాళ్ళ వెనకాల ఎన్నో ఇవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫైట్ చేస్తారు.
కష్టం ఉంటుంది.
నిజంగా మనం ఏమనుకుంటాం, అల్లు అర్జున్ ఫైట్ చేసేస్తున్నాడు, బాగా ఇదే కొట్టేస్తున్నాడు, వెనకాల డూబ్ అనమాట.
డూప్ వెనకాల డూప్ ఉంటుంది. ఓకే.
అదే ఒక ఈ ఫైటర్స్ లోనే అలాంటి వ్యక్తిని ఎన్నుకుని సేమ్ అదే మేకప్ చేసి ఎగరడం, తన్నడం, గెంతడం, ఇది చేయడం.
ఒక సినిమాని సినిమా లాగానే చూడాలి, ఏదో ఒక ఒక ఎంటర్టైన్మెంట్ కోసం.
సినిమాని సినిమాలాగే చూడాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, ఇప్పుడు వాళ్ళు కట్టుకునే బట్టలు వాళ్ళవి కాదు, వాళ్ళు వేసుకునేది తల వాళ్ళది కాదు, అంతా విగ్గులు, మేకప్లు, డ్యాన్స్. ఒక రైటర్ రాస్తాడు ఒక పాటని, అతనేమో కంపోజ్ చేస్తాడు, అతను మళ్ళీ ఇది చేస్తాడు. ఒక టేక్ కాదు, రెండు టేకులు కాదు, మూడు టేకులు కాదు, 10 టేకులు వస్తే కానీ అక్కడ సరే. మనం ఏంటంటే ఒక పాటని ఈజీగా చూసేస్తున్నాం సినిమాలో. ఈ పాట రావడానికి ఎంత కష్టపడవలసి వస్తుందంటే,
అంటే రియల్ హీరోని మనం రియల్ హీరోగా అనుకొని మనము ఊహించుకుంటాం.
అదే ప్రేక్షకులు ఏంటంటే హీరోలు చేసేటటువంటిది ఉంది, అప్పట్లో ఉండేటటువంటి టాలెంట్ ఇప్పుడు ఏమీ లేదండి. దానికి కారణం ఏంటి చెప్పమంటారా? ఏఎన్ఆర్ కానీ, ఎన్టీఆర్ కానీ, కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, అప్ టు చిరంజీవి గారు కానీ, అందరూ కూడా, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కానీ, అంతవరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ సినిమాలో ఎంత కష్టపడ్డారండి. కారు వస్తుంటే
కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు కదా, చొక్కాలు చింపుకోండి, స్టంట్లు చేయండి.
పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా సినిమా ఫీల్డ్ లో వాడు అన్నయ్య ఏదో చిరంజీవి గారు హీరో కదా అని నేను రాలేదు, ఈయన టాలెంట్ తోనే ఈయన వచ్చారు. ఫస్ట్ పిక్చర్ కి మనం చూసాం కదా, ఆయన చేతులు పెట్టి కారు వెళ్తుంటే కూడా పెట్టుకుని, గుండెల మీద బండలు పెట్టుకుని, ఇది చేసుకుని, ఏంటి నాలో టాలెంట్ ఉంది, నేను ఇది చెయ్యాలి అనేటటువంటి పవన్ కళ్యాణ్లో తనంతట తన కృషితో పైకి వచ్చారు. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అన్నది ఎంతవరకు ఉపయోగపడుతుందంటే కేవలం 1-2 సినిమాల వరకే బ్యాక్గ్రౌండ్ ఉపయోగపడుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ వాళ్ళలో టాలెంట్ లేకపోతే వాళ్ళు రాలేరు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం ఏంటో అనుకుంటున్నాం కానీ ఏదో మన వంశీకులతోటి వీళ్ళు పైకి వస్తారు, వీళ్ళు ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, లేకపోతే చిరంజీవి గారు వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళ ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పి వస్తారు. కానీ ప్రేక్షకులు అంత డబ్బు పెట్టి టిక్కెట్ కొనుక్కుని వెళ్తున్నారు అంటే వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరుగుతోందా లేదా, ఈ సినిమా బాగుందా లేదా అనేటటువంటి ఒక ఇది చూసుకునే వెళ్తారు. లేకపోతే ఆ రోజుల్లో సినిమా 100 days 1 year మనం చూసాం. దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం, లవకుశ, కృష్ణ పాండవ్యం, ఎన్నో సినిమాలు, ప్రేమనగరు, ఇవన్నీ సినిమాలు కూడా ఇప్పుడు అసలు నిజంగా 100 days picture ఏమైనా ఉందా అండి?
స్టేట్ రౌడీ
ఇప్పుడు కలెక్షన్ అంతే.
ఇప్పుడు కేవలం కలెక్షన్ల కోసమే సినిమా.
వాళ్ళకి ఏంటంటే ఆ రోజుల్లో ఆంధ్రాలో 30-35 ప్రింట్లు రిలీజ్ అయ్యేవి మెయిన్ సెంటర్స్ లో. ఆ తర్వాత బి క్లాస్ సెంటర్స్ అని ఉండేవి, మళ్ళీ తర్వాత వేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ పక్కన పిఠాపురం ఉంది, పిఠాపురం పక్కన తునుంది. అలాగేంటంటే ఏ క్లాసు బి క్లాసు అనేటటువంటి సినిమాలు రిలీజ్ చేసి అక్కడ కూడా ఆడేవన్నమాట. నిజానికి పిఠాపురానికి కాకినాడకి పెద్ద దగ్గరే, కానీ ఏంటి పిఠాపురం నుంచి కాకినాడ వచ్చే సినిమాలు చూస్తారు. కానీ పిఠాపురంలో కూడా మళ్ళీ సెకండ్ రిలీజ్ చేస్తే దానికి కలెక్షన్స్ వచ్చేవి. ఆ పక్కనే తునిలో చేస్తే అక్కడ కూడా ఆ దసరా 100 days ఆడేవి, అలా ఆడేవి. దానికి కారణం ఏంటంటే అప్పటికి ఇప్పటికీ కూడా చాలా ఇది ఉంది. ఇప్పుడు ఏంటంటే అయ్య బాబోయ్ నిజంగా ఇన్ని అప్పుడు వరల్డ్ వైజ్ లేదు కదండి, ఓన్లీ ఆంధ్రప్రదేశే కదా, ఓన్లీ ఏపీలో రిలీజ్ అయ్యేది, మొత్తం అంతా ఇది అయ్యేది. అప్పట్లో ఏంటంటే ఇవాళ కాకపోతే రేపు చూడొచ్చు, రేపు కాకపోతే తర్వాత చూడొచ్చు అని చెప్పి ఎన్నో రోజులు హౌస్ఫుల్ అయ్యేదన్నమాట. ఇప్పుడు 100 days Housefull అయిన సినిమాలు కూడా ఎన్నో ఉన్నాయండి ఆ రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే కేవలం 10 రోజులు, 20 రోజులు, నెల రోజుల్లోనే వాళ్ళ డబ్బులు రావాలి. దానికి కారణం ఏంటంటే అప్పట్లో కోట్లు, ఇప్పుడు కోట్లు. అప్పట్లో ఏంటి, మేము ఒకసారి ఈ లవకుశ దసరా అదేది మన బాలరాజు కీలుగుర్రం వాడి నాగేశ్వరరావు గారు, రామారావు గారిని ఏడు సార్లు కలెక్షన్స్ అడిగితే ఆ పూర్ణ రిలీజ్ డిస్ట్రిబ్యూటర్స్ చెప్పారు, ఏమండి ఆ రోజుల్లో ఏముంది, టిక్కెట్ ఎంతో తెలిసినా అండి, నేల అర్ధ రూపాయి, కుర్చీ రూపాయి, బెంచి రూపాయి, కుర్చీ 2 రూపాయలు. ఇవి బస్తాలతో తెచ్చేవాట చిల్లరి కుట్టేసి. విజయవాడ ఏది ఈ థియేటర్స్ ఉంటాయి కదా మొత్తం ఏలూరు ఇవన్నీ కూడా, ఈ థియేటర్స్ లో పాతాళ భైరవికి, గుండమ్మ కథకి, మిస్సమ్మ, ఇవన్నీ కూడా ఈ మాయాబజార్, వీటి సినిమాలన్నిటికీ కూడా చిల్లరే కదా, రూపాయే కదా టికెట్, రూపాయి 2 రూపాయలు మహా అయితే ఇంకంతకంటే ఎక్కువ ఉండేది కాదు అప్పుడు. అప్పుడు వీళ్ళు ఏం చేసేవారు, ఇవన్నీ పెద్ద పెద్ద బస్తాల్లో ఈ చిల్లర, ఇప్పుడు దాంతో టాలీ చేసుకుంటే ఇవేమీ ఇదేం కాదు. దానికి కారణం ఏంటి చెప్పమంటారా? అప్పుడు గోల్డ్ ఎంత అండి, 100 రూపాయలు, 80 100 రూపాయలు ఇది. ఈ రోజు ఎంత ఉందండి మరి?
దానికని చెప్పి కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఉండే కలెక్షన్స్తో ఇప్పుడు టాలీ చేస్తే ఇది కూడా అంతే అవుతుంది. ఇన్ని కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు నేను అడవిరాముడు సినిమాకి సుమారు కోటి రూపాయలతో నిర్మించిన సినిమాని వేసేవారు పోస్టర్ల మీద ఆ రోజుల్లో. ఏది అడవిరాముడు సినిమాకి నేను చూశాను. సుమారు కోటి రూపాయలు అంటే నిజంగా సినిమాకి అయ్యా బాబో ఇంత షోలీ కోటి రూపాయలు, ఇంత కోటి రూపాయలు అంటే ఆ రోజు. ఇప్పుడు కోటి రూపాయలు అంటే నిజానికి సినిమా ఫీల్డ్లో ఏదో చిన్న టీ కాఫీలకి అది కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదనమాట. నేను వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమా బడ్జెట్ తీసి వీళ్ళు ఏమిటంటే సినిమా పరిశ్రమ ఎన్నో సినిమాలు రిలీజ్ చేసుకుని మొదట్లోనే కలెక్షన్ రావాలి. ఆ రోజులకి ఈ రోజులకి ఉన్న తేడా ఏమిటంటే అప్పుడు సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, సినిమా చూడాలంటే వేరే ప్రక్రియ లేదు, వేరే సినిమా వెళ్తే నాటకాలు ప్రతి చోట ఉండేవి కాదు కదా. సినిమా అన్నది ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితము సినిమా అన్నదే ఒక ఎంటర్టైన్మెంట్ ఎక్కడైనా సరే. ఇప్పుడు ఆర్టీసీ క్రాస్లో అన్ని థియేటర్స్లో కూడా హౌస్ఫుల్ అయిపోయాయి. ఫ్లాప్ అయిన సినిమా కూడా హౌస్ఫుల్. కారణం అంటే హిట్ అయిన సినిమా తిరిగి వెళ్లకుండా మళ్ళీ దానికి వెళ్ళిపోయేవారు అనమాట. ఇంకో సినిమాకి వెళ్ళిపోయారు, మళ్ళీ అంత దూరం నుంచి ఏం వస్తాం కదా అని చెప్పి. కారణం ఏంటి? ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితి ఏమిటంటే సినిమా రిలీజ్ అయిన వారం రోజుల్లోనే మరి ఎలా అవుతుందో టీవీలో వచ్చేస్తుంది, జనాలు చూసేస్తున్నారు, హాయిగా ఇచ్చేసేస్తున్నారు. కాబట్టి ఏంటంటే అప్పట్లో టీవీలు లేవు, సెల్ ఫోన్లు లేవు, వేరే ప్రక్రియ లేదు. 100 days 1 year ఆడిందంటే కారణం ఏంటంటే సినిమా అన్నది ఒక ఎంటర్టైన్మెంట్గా ఉండేది. అప్పుడు ఉండే ఆర్టిస్టులు కూడా చాలా కష్టపడి పనిచేసేవారండి. దానికి కారణం ఏంటంటే డబ్బు అన్నది వాళ్ళు ఎంత తీసుకున్నారన్నది పాయింట్ కాదు. అప్పట్లో వేల మీదే కదండి, 10,000, 20,000, 25,000 మహా అయితే వాళ్ళ రెమ్యూనరేషన్స్ ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే అప్పుడు ఇప్పుడు దేవదాస్ సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారు కింద పడుకున్నారు, ఎన్టీ రామారావు గారు కృష్ణుడి వేషం వేస్తే కింద పడుకునేవారు, నాన్ వెజ్ అవి తినేవారు కాదు. ఒకసారి నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు దేవదాస్ సినిమాకి డ్రింక్ చేయలే, ఆయన మీగడ తినేవారు, పాల మీగడ. ఆ పాల మీగడ తిని ఆ మత్తుతో నటించారనమాట. అలాగే కృష్ణుడి పాత్రలో ఆయన చాపేసుకుని కింద పడుకుని ఎంతో అది ఆర్టిస్ట్ యొక్క దానికి ప్రాణం పోయాలి. దేనికి ప్రాణం పోయాలి? ఆ యొక్క పాత్రకి ప్రాణం పోయాలి. ఇప్పుడు ఏమీ లేదు, శుభ్రంగా చికెను గికెను తినేసి ఒక కుర్చీ మీద కూర్చుని ఇద్దరు గొడుగులు పట్టుకుని, పక్కనేమో ఒకళ్ళు కాళ్ళు పిసికి, ఒకళ్ళేమో ఫ్యాన్ పట్టుకుని, ఒకళ్ళు ఇది చేసుకుని, సెల్ ఫోన్ పట్టుకుని, ఆ షార్ట్ ఏంటి, అమ్మ చచ్చిపోయిందా ఏడవాలా, ఓకే అంతే. అసలు తప్ప అసలు అక్కడ సరి అయినటువంటిది ఎందుకు రావట్లేదంటే ఆ క్యారెక్టర్ ఏమిటి, రేపు పొద్దున ఎలా చెయ్యాలి, ఆ సీన్ ఎలా పండించాలి అనేటువంటి లేదు. అప్పుడప్పుడు ఆ షార్ట్కు రావడం, అప్పుడప్పుడు డైరెక్టర్ చెప్పడం, అప్పుడప్పుడు వెళ్ళడం, వాడు కాకపోతే బ్యాక్ సైడ్ నుంచి డూపుని పెట్టి తీయడం, ఆ రాకపోయినా కానీ షూటింగ్ ఏదో రకంగా చేసేస్తున్నారు అనమాట ఆర్టిస్టు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు మన Prasad art pictures cinema shooting జరుగుతుంది, ఆదర్శ కుటుంబం ఏదో. రాత్రి 11:30 12 అయ్యింది. ఒక సాంగ్లో డూప్ పెడితే సరిగ్గా రావట్లేదు. అది రాకపోతే అక్కడ నాగయ్య గారు, జయలలిత గారు వీళ్ళందరూ ఉన్నారు, ఎంతో మంది ఉన్నప్పుడు ఈ ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ ఆ సుబ్బారావు గారు ఫోన్ చేసి, ఏమండి సరిగ్గా రావట్లేదు, డూపు పెడతాను కాబట్టి మీరు వచ్చి వీలుంటే రండి అని చెప్పి, అయ్యయ్యో తప్పకుండా వస్తానండి. రాత్రి ఆయన అంటే చెప్తాను, ఈ రోజు ఆర్టిస్ట్ ఎవరైనా రాత్రి 12 గంటలకి ఎవరైనా చేస్తారండి?
చేయరు చేయరు.
ఎవరు చేయరు. శోభన్ బాబు గారు ఒక టైం పెట్టారు, నేను 9-10 గంటలకు వస్తాను, సాయంకాలం 5 గంటలకు ఆఫీస్ వర్క్లా చేస్తాను, చేసి నేను వెళ్ళిపోతాను, నాకేమి దీని మీద నాకేమి ఇదేం లేదు. అదే ఫాలోయింగ్ చాలామంది అలా చేశారనమాట. ఏంటంటే ఆర్టిస్టు ఆ రోజుల్లో కష్టపడేవారు, ఆ పాత్రకు ప్రాణం పోసేవారు. ఇప్పుడు మనం చూసాం, ఎన్టీ రామారావు గారు దుర్యోధనుడు వేశారా, రావణాసురుడు వేశారా, మరి కృష్ణుడు వేశారా, ఎన్నో వేషాలు వేశారా. వాడికి నిజంగా దుర్యోధనుడు అంటే మనం ఏమనుకుంటాం, దుష్టుడు, రావణాసురుడు అంటే దుష్టుడు. కానీ ఆ పాత్రల్ని వారు సజీవం చేసి వాళ్ళకు కూడా ఒక ప్రాధాన్యతను కల్పించి చేశారు. ఆ తర్వాత ప్రజెంట్ ఇప్పుడు జరిగేటటువంటి సంక్రాంతికి విడుదలైన సినిమాలన్నీ కూడా చాలా పోటీ పోటీగా ఉన్నాయి. కానీ ఏంటంటే నేను చెప్పేది, కొద్దిగా ఈ యంగ్ వాళ్ళంతా కూడా ఈ రామ్ చరణ్ సినిమాకే ప్రాధాన్యత ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నానంటే ఆల్రెడీ వెంకటేష్ గారికి ఎన్నో సినిమాలు వచ్చేసాయి, బాలకృష్ణ గారికి ఎన్నో సినిమాలు వచ్చేసాయి, వాళ్ళందరినీ ఆల్రెడీ చూసిన వారే. రామ్ చరణ్ యొక్క ఫ్యాన్స్ యంగుతోటి ఉన్నారు కాబట్టి ఆయన ఏదో చేసేస్తాడు, ఆయన ఏదో చాలా మంచి, శంకర్ పెద్ద డైరెక్టరు, తమిళంలో చాలా హిట్స్ ఇచ్చారు, ఇటు రజనీకాంత్కి కానీ ఇటు కమల్ హాసన్కి కానీ ఎన్నో మంచి హిట్స్ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అంతా కూడా రామచరణ్ మీదే ఉందన్నమాట.
ఇప్పుడు వెంకటేష్ కూడా
ఈ సినిమా వెంకటేష్ ఉన్నారు ఆల్రెడీ, వెంకటేష్ ఆల్రెడీ 19 రేసులో ఉన్నారు, వెంకటేష్ ఉన్నారు, బాలకృష్ణ ఉన్నారు.
ఎక్స్పెక్టేషన్ బాగా మంచిగానే ఉందిగా.
వాళ్ళిద్దరికీ ఒకలాగా ఉంటుంది, ఈ రామచరణ్కి వేరేగా ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు మనం అనుకుంటున్నాం కానండి, అన్నీ చూస్తారండి ప్రజలు. ఏంటంటే ఈ సంక్రాంతి సెలవులు అటు వెంకటేష్ది చూస్తారు, బాలకృష్ణది చూస్తారు, ఇది చూస్తారు. దీంట్లో ఏది బాగుంది ఏది బాగుండలేదు అనేటువంటి కంపారిజన్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ప్రజల్లో ఉండేటటువంటిది ఏంటంటే ముందుగానే ఈ ట్రయల్స్ అవన్నీ వచ్చేసి ఇది చేస్తూ ఉండేది. అప్పుడు ఓన్లీ మౌత్ టాకే. మా టైంలో మౌత్ టాక్ ఏంటంటే సినిమా బాగుందా లేదా అనేటటువంటి ఎలా తెలిసేదంటే అందరం వెళ్ళి హాయిగా ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసి మేడ మీద పడుకుని సినిమా చూసాం, చాలా బాగుంది, కృష్ణపాణ్యం బ్రహ్మాండంగా ఉంది, లవకుశ బాగుంది, లేకపోతే దసరా బుల్లోడు బాగుంది, ప్రేమనగర్ బాగుంది అనేటటువంటిది ఓన్లీ టాక్ని బట్టి సినిమా హిట్ అయ్యేది. అందరూ ఒకరితో ఒకరు అలా ప్రెషర్ అయ్యేది అనమాట. అప్పుడు ఏంటి, ఎక్కడ గోడల మీద చూసినా వాళ్ళ పోస్టులే, ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద కటౌట్లే అలా ఉండే. ఇప్పుడు కటౌట్లు లేవు, ఈ వాళ్ళ పోస్టులు లేవు, అంతా టీవీ media వచ్చిన తర్వాత మార్పు అంతా వచ్చేసింది. కాబట్టి ఏంటంటే రేపు జరిగే సంక్రాంతి పండగకి ఈ మూడు కూడా కోడి పందాలు ఎలాగైతే జరుగుతాయో అటువంటి ఏమండి ఆ సినిమా పందాలు కూడానండి.
సినిమా పందాలు కూడా జరుగుతాయి. సినిమా పందాలు కూడా జరుగుతాయి. ఆ,
అప్పుడు కూడా సినిమాల్లో ఎంతో మంది బెట్టింగ్ కట్టుకునేవారు, ఇప్పుడు కూడా అది.
ఆ.
కానీ దీంట్లో అన్నిటికంటే కూడా ఎక్కువ యంగు పూజ ఎవరయ్యా అంటే పుంజు, ఎగ్గు పుంజ, యంగు అంటారు చూసారా, అదే ఎవరయ్యా అంటే రామ్ చరణ్కి ఛాన్స్ ఉందన్నమాట.
గేమ్ చేంజర్
చాలా హెవీ ఎక్స్పెక్టేషన్.
అంటే ఆ రెండు పుంజులు ఎక్స్పీరియన్స్ పుంజులు కదా,
ఆ రెండు ఎక్కువ పెద్ద సీనియర్ పుంజులైనా వాళ్ళిద్దరికీ పోటీ ఉంటుంది.
మళ్ళీ అవి కూడా కొడతాయేమో చెప్పలేము.
లేదు, వాళ్ళిద్దరికీ పోటీ ఉంటుంది అక్కడ.
ఆ,
ఇక్కడ రామ్ చరణ్ సెపరేట్, రామ్ చరణ్ అన్నది ఒక సెపరేట్.
ఆ,
అతను ఏంటంటే చిరంజీవి గారి అబ్బాయే కదా అని చెప్పి కాదు పాయింట్ అక్కడ.
ఓకే. ఆ.
రామ్ చరణ్ సెపరేట్. ఇక్కడ వెంకటేష్కి బాలకృష్ణకి నా ఎక్స్పీరియన్స్, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఒక టైం వరకేనండి.
మరి వాళ్ళది ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా. వాళ్ళు డాకు బాలయ్య డైలాగులతో చింపుతాడేమో.
ఇప్పుడు టైము ఒక విషయం చెప్తాను, ఎంత సీనియారిటీ ఉన్నా, ఎంత పెద్ద డైరెక్టర్ అయినా, ఎంత పెద్ద హీరో అయినా వాళ్ళ టైం బాగున్నంత వరకే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ యొక్క ఇది బాగుంటుందో. ఏజ్ వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ ఇవి కుర్రోళ్ళతోటి ఫాలో కాలేరు వాళ్ళు, ఈ కుర్రోళ్ళతోటి.
ఏంగా.
ఎందుకంటే ఇప్పుడు యంగు లాగా వాళ్ళు ఫైట్ చేయడం కానీ, ఇది చేయడం కానీ, డ్యాన్సులు చేయడం కానీ, దూకడం కానీ అవి కానీ, ఇప్పుడు కావాల్సింది ఏంటంటే యంగ్ జనరేషన్స్కి బాగా ఫైట్లు కావాలి, డ్యాన్సులు కావాలి, ఇది కావాలి. అందుమూల అని చెప్పి వాళ్ళు ఆ యొక్క
అంటే ఇప్పుడు డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం, సినిమాలు హిట్ కావంటారా సంక్రాంతికి? ఓకే.
ఇప్పుడు ఆ రెండింటికి పోటీ పడుతుందండి. దాంట్లో నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క రామ్ చరణ్ సినిమాకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, దానికి ఎక్కువ.
ఓకే. Game changer cinema.
ఎందుకంటే అక్కడ శంకర్ మంచి డైరెక్టరు, ఎన్నో హిట్స్ ఇచ్చాడు, ఎన్నో విధాలైనటువంటి మంచి ఇది వచ్చింది.
అవును. ఉమ్,
కాబట్టి ఏంటంటే దానికి మంచి అవకాశం ఉందన్నమాట.
ఉమ్, ఉమ్,
కానీ ఎంత అవకాశం ఉన్నా టాలెంట్ అన్నది ఉండాలి.
ఉమ్,
ఆ టాలెంట్ అన్నది యంగ్ దాంట్లో వీళ్ళు ఏంటంటే ఆర్టిస్ట్ వీళ్ళే ఫైట్ చేస్తున్నారు, వీళ్ళే డ్యాన్స్ చేస్తున్నారు, వీళ్ళే చేస్తున్నారు అని మనం అనుకుంటున్నాం.
ఉమ్,
కానీ మాకు తెలుసు జనరల్గా ఏంటంటే దీని వెనకాల ఎంత కృషి ఉంటుందో.
ఉమ్,
ఒక పాట 5 రోజులు 6 రోజులు షూట్ చేస్తారు.
ఉమ్,
ఈ 5-6 రోజుల్లోనూ ఇక్కడ డాన్స్ మాస్టరు, వీళ్ళు డ్రెస్సెస్ ఎన్నో చేసి మనం ఏంటి 3 నిమిషాలు 5 నిమిషాల్లో ఆ పాట చూసేస్తున్నాం, ఈజీగా తప్పట్లు కొట్టేస్తాం, విజిలేసేస్తాం అంతే.
ఉమ్, అవును.
ఈ పాట వెనకాల ఎంత కృషి ఉంటుందో అన్నది పబ్లిక్ కొద్దిగా అర్థం చేసుకుని.
ఉమ్. అంటే ఇప్పుడు సినిమాల విషయం కాసేపు పక్కన పెడితే టికెట్ల విషయంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో బెనిఫిట్ షోలో టికెట్లు హైక్ ఇచ్చారు.
అవును
తెలంగాణ ప్రభుత్వం ఇంకా ఇవ్వడం లేదు, బుకింగ్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు.
అవును.
సో మరి చేస్తారంటారా? అసలు ఏంటి పరిస్థితి అర్థం కాదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు అసెంబ్లీలో, ఆ మాట ప్రకారం నిలబడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కనుక ఆయన కనుక మళ్ళీ చేస్తే మాట తప్పినట్టు అవుతుంది.
హ్మ్.
ఆయన మాట తప్పే మనిషి కాదు.
ఓకే.
కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఇంకా అబ్బాయి తేజ కోలుకోలేదు, పాపం ఆవిడ చనిపోయింది.
హ్మ్. అవును.
అబ్బాయి లేచి రేపోతున్న మా అమ్మ ఏదంటే ఏం సమాధానం చెప్పాలి?
హ్మ్.
అందుకని చెప్పి ఏంటంటే ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఇక ఇది చేశారు.
హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే మీ తెలంగాణలో కూడానండి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ సినిమా ఫీల్డ్లో ఎవరు ముందుకు రాలే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక దిల్ రాజు గారు ఒక్కరే వచ్చి వెంటనే ఆయన పలకరించారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆంధ్రాలో కూడా మీకు ఒక చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక పవన్ కళ్యాణ్ ఒకటే వచ్చారు.
అవును.
ఆ తర్వాత మిగతా వీళ్ళు ఎవరు కూడా ఎందుకనో సైలెంట్గా ఉండిపోయారు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే దీనికి ఇక్కడ ఏంటంటే ఎవరి యొక్క సేఫ్టీ, ఎవరి యొక్క సెల్ఫ్ వాళ్ళు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే ఈ సినిమా హీరోలు ఒక పార్టీలోకి వెళితే వాళ్ళ అభిమానులు ఉంటారు కొంతమంది.
అవును.
ఈ అభిమానులు డివైడింగ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా ఇటు వైసీపీ గవర్నమెంట్కి వెళ్ళినా కానీ ఈ అభిమానుల్లో అరే మన హీరో నేను ప్రేమించే జగన్మోహన్ రెడ్డి, నేను ప్రేమించే పవన్ కళ్యాణ్ అటు వెళ్ళిపోయాడు ఇటు వెళ్ళిపోయాడు అని చెప్పి వీళ్ళలో ఒక డివైడ్ అవుతుందని చెప్పి వీళ్ళు రాజకీయాల్లోకి రాకపోవడం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ పాయింట్ ఏమిటంటే వీళ్ళు హీరోస్ ఇప్పుడుండే అప్పట్లో కాదు, ఇప్పుడుండే హీరోస్ చాలా ఆస్తులు సంపాదించుకున్నారు, ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి.
అవును. కోట్లు కోట్లు తీసుకుంటున్నారు.
ఇప్పుడు వీళ్ళు కనుక ఒక పార్టీ కనుక వెళితే వీళ్ళ మీద రేపు పొద్దున్న ఏం రైడింగ్ జరుగుతుందో, మన ఆస్తుల మీద ఎటువంటి ప్రభావం చూపెడుతుందో అనే ఉద్దేశంతో వీళ్ళు ఎస్టాబ్లిష్ చెయ్యరు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే వీళ్ళకి లోపల ఉంటుంది ఆల్రెడీ.
హ్మ్.
ఏమిటి, అయ్యో మనకి పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టము, వీళ్ళదంతా ఈ ముగ్గురు కలిపి కూటమి చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు అనే ఉద్దేశం లోపల ఉంటుంది.
హ్మ్.
దీన్ని ఏ ఆర్టిస్టు కూడా పైకి
ఆ! ఇప్పుడు ఇదంతా కూడా అల్లు అర్జున్ 'పుష్ప 2' సినిమా వల్ల అయ్యింది కదా!
అవునవును
సో, ఇప్పుడు 'పుష్ప 2' సినిమాని జనవరి 11కి మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. అంటే 20 మినిట్స్ యాడ్ చేసి రిలీజ్ చేస్తున్నారు.
అవును
సో, మరి ఇది మనకి ఇప్పుడు వచ్చే సినిమాలకి ఏమైనా మైనస్ పాయింట్ అని కావాలని చేస్తున్నారంటారా?
మైనస్ పాయింట్ అనే కాదండి, ఇది ఇప్పుడు ఉన్నదే కాదండి, అది ఎప్పటి నుంచో ఉందండి.
హ్మ్.
పాత సినిమాల్లో కూడా ఎన్నో సినిమాల్లో ఓసారి అయిన తర్వాత ఓ 50 days 30 days అయిన తర్వాత ఒక సాంగ్ యాడ్ చేయడం అనేది అప్పట్లో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏంటంటే ఏదో ఇదంతా బిజినెస్ ట్రిక్స్.
హ్మ్. హ్మ్.
బిజినెస్ ట్రిక్ అంటే వ్యాపారంలో మన అడ్వర్టైజ్మెంట్లు ఎన్నో చేస్తూ ఉంటారు.
అదే.
ఏదో ఒక బనేన్ గురించి, ఒక డ్రాయర్ గురించి, రూపా బనేను రూపాయి ఎన్నో ఎన్నో చిన్న గుండు సూ దగ్గర నుంచి ఇవాళ రేపు బిజినెస్లో ఎన్నో వ్యాపారాలు, ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు జరుగుతూ ఉంటాయి, మనం చూస్తున్నవే ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే ఇది ఈ రోజు కాదు, అప్పట్లోనే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని పికప్ అవ్వడం కోసం ఒక సాంగ్ మళ్ళీ యాడ్ చేయడం చెప్పడం, మళ్ళీ ఆ సాంగ్ కోసం చూడడం, అది అప్పటి నుంచి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఈ పుష్ప 2లో ఇలాంటిది యాడ్ చేస్తే ఈ పబ్లిక్ ఏంటంటే వీళ్ళల్లో ఉండేటటువంటి
హ్మ్. హ్మ్.
ఓపిక బాగా ఉంది.
సంక్రాంతిలో సెలవులు కదండి,
ఎన్ని నిమిషాలు? ఒక నిమిషం తీసుకుంది.
సో, ఇప్పుడు సంక్రాంతి విన్నర్ ఎవరు ఈ మూడు సినిమాలలో?
ఏదో దానికి 20 నిమిషాలు. సంక్రాంతి విన్నర్ ఎవరయ్యా అంటే యంగ్ జనరేషన్స్ కే ఇవ్వాలి.
రామ్ చరణ్.
దానికి కారణం రామ్ చరణ్కి ఇవ్వాలి. దానికి కారణం ఏంటంటే అతనికి ఉండే ఫాలోయింగ్ అంతా కూడా ఈ అల్లు అర్జున్, రామ్ చరణ్. ఇప్పుడు బాలకృష్ణ గారు చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు, 40 సంవత్సరాలు. వెంకటేష్
అంటే రామ్ చరణ్ గురించి ఒక్క మాటలో చెప్పండి సార్, ఒక్క మాట.
రామ్ చరణ్ సినిమాకి ఫాలోయింగ్ చాలా బాగుంది. అభిమానుల యొక్క ఎక్స్పెక్టేషన్ చాలా హెవీగా ఉన్నాయి. కారణం ఏంటంటే రామ్ చరణ్ చిరంజీవి గారు అబ్బాయి అని నేను చెప్పట్లేదు, అతనికి కూడా టాలెంట్ ఉంది. మగధీర చేశాడు కదా, చాలా బాగుంది. కానీ నేనేమనుకోవడం ఏంటంటే ఈ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే యంగ్, ఇప్పుడు ఓల్డ్ పీపుల్స్ ఎవరు కూడా వెళ్ళలేరండి. ఓల్డ్ పీపుల్స్ ఎవరు వెళ్ళలేరు, అంతా యంగ్ జనరేషన్సే తప్ప. ఇప్పుడు మా వయసు వాళ్ళు ఎక్కడనే ఎప్పుడో వెళ్తాం.